అందరికీ నమస్కారం. గత నెల రోజుల క్రితం గత సంవత్సరము మున్సిపల్ చైర్మన్ మీద ఆలేరు పట్టణంలో అభివృద్ధి నిరోధక చర్యలు చేపట్టినందుకు ఆయన మీద గత సంవత్సరము అవిశ్వాస తీర్మానం పెట్టడం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అప్పుడున్నటువంటి జీవో ప్రకారము లేదని చెప్పి వాయిదా వేసిండు. మళ్ళీ తర్వాత ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత ఉందని చెప్తే మళ్ళీ కూడా మొన్న ఎప్పుడంటే డేటు పది తారీఖు నాడు లాస్ట్ ఎనిమిది ఎనిమిదో నెలలో ఇవ్వడం జరిగింది, ఎనిమిదో తారీఖు నాడు ఇవ్వడం జరిగింది. దాని మీదనే ఈరోజు ఇవాళ అవిశ్వాసం డేటు కలెక్టర్ గారు మొన్న ప్రకటించడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి ఎనిమిది మంది కౌన్సిలర్లు సంతకాలు పెట్టడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఇక్కడ కౌన్సిలర్లు అనేది పార్టీలు అని గుర్తు చేస్తున్నారు, పార్టీలు కాదు. ఆలేరు పట్టణంలో గెలిచిన గెలిచే వరకే పార్టీలు ఉంటాయి. ఏనైనా ఎమ్మెల్యేలు కూడా కానీ ప్రజాప్రతినిధులు ఎవరైనా కానీ పార్టీలు అనేది గెలవడం వరకే ఉంటుంది. గెలిచిన తర్వాత అందరూ ఒకటై అభివృద్ధి చేయాలి తప్ప ఇవాళ వాళ్ళ స్వార్థం కొరకు వారిని ఆ పార్టీ వాళ్ళకి సపోర్ట్, ఈ పార్టీ వాళ్ళకి సపోర్ట్ అని మాట్లాడుతున్నారు. ఇది పార్టీలకు సంబంధించింది కాదు, ఆలేరు పట్టణ కౌన్సిలర్లకు సంబంధించింది. ఎనిమిది మంది కౌన్సిలర్లు అవిశ్వాసం తీర్మానం పెట్టడం జరిగింది. ఇందులో నిన్నటి వరకు అందరం ఎనిమిది మంది కౌన్సిలర్లము మేము ఎక్కడ కూడా అవినీతి చేయలేదు కాబట్టి అందరం ఆలేరు పట్టణంలోనే ఉండి ఇప్పటి వరకు కూడా ఆలేరు పట్టణంలోనే ఉన్నాం. అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో ఆయన సంకల ఏరి ఈ టూర్ల మీద టూర్లు తిరగడము, టూర్లు తిరుగుకుంటూ వాళ్ళు ఆలేరును పట్టించుకోకుండా ఒక నెల రోజుల నుంచి టూర్లు తిరుగుతున్నారు. మేము అవినీతి పెట్టి మేము అవినీతి చైర్మన్ వద్దనుకొని ఆలేరు పట్టణంలోనే ప్రజల మధ్యలోనే తిరిగినాం ఇన్ని రోజుల సంధి. పైసలకు అమ్ముడు పోయినా తెలియదు, లేకుంటే ఏ రకంగా అమ్ముడు పోయినా తెలియదు. ఆయన పేరు మూర్తాల సునీత రమణారెడ్డి ఒకళ్ళు. తర్వాత ఈరోజు పొద్దున వైస్ చైర్మన్ మొరిగాడి మాధవి వెంకటేష్ గారు, తర్వాత దాసి నాగలక్ష్మి సంతోష్ గారు. ఈ ముగ్గురు కౌన్సిలర్లు ఎనిమిది మంది కౌన్సిలర్లము సంతకాలు పెట్టడం జరిగింది.
మీరు ఎనిమిది మంది కౌన్సిలర్.
కాపీ మీకు ఇస్తాను. ఇందులో ముగ్గురు కౌన్సిలర్లు మూడు రోజుల క్రితము పోవడం జరిగింది. ఈరోజు పొద్దున వైస్ చైర్మన్ గారు వెళ్ళడం జరిగింది. నిన్నటి వరకు ఇద్దరు కౌన్సిలర్లు వెళ్ళడం జరిగింది. ఇన్ని రోజులు ఇక్కడనే ఉండి ఆలేరు పట్టణంలో ఉండి మేము కూడా సహకరిస్తాం అన్న వాళ్ళు ఇవాళ ఒక్కరోజుకే ఆయన మీద ప్రేమ కొట్టి ఏ డబ్బులకు ఆశపడ్డారో తెలియదు. ప్రజలను మనకు నమ్మి ఓట్లేసి అభివృద్ధి చేస్తాం అనుకొని వాళ్ళు నమ్మి మనకు ఓట్లేసారు. ప్రజలకు సంజాయిషి ఇచ్చేది పోయి దొంగలకు సపోర్ట్ చేసుకుంటూ చేస్తున్నటువంటి కౌన్సిలర్లను ఆ ప్రజలకే, ఆ వార్డు ప్రజలకే వదిలిపెడుతున్నాము. మిగతా కౌన్సిలర్లు కూడా ఎవరు అనేది కూడా నేను రేపు పొద్దుగాల మేము శ్వేతపత్రం విడుదల చేస్తాం. ఆలేరు అభివృద్ధి మీద చైర్మన్ ఎన్ని అవాంతరాలు తీసుకొచ్చిండు, ఎన్ని నష్టాలు చేసిండు, నాలుగు సంవత్సరాల నుంచి ఆయన చేసిన నష్టాల మీద శ్వేతపత్రం విడుదల చేస్తాం. ఆయన ఎంబడి పోయిన కౌన్సిలర్ల మీద కూడా ఎవరెవరు ఎంత దోసుక తిన్నారు, ఏ కౌన్సిలర్ ఏం చేస్తాడో కూడా, ఆ ఎంత దోసుక తిన్నాడు, ఏడేడా ఏ మన గవర్నమెంట్ భూములలో ఎంతెంత తీసుకున్న కౌన్సిలర్లు కూడా ఉన్నారో వాళ్ళది కూడా రేపు పొద్దున శ్వేతపత్రం విడుదల చేస్తాం. అది ప్రజలే ఏ వార్డు కౌన్సిలర్కు ఆ వార్డు ప్రజలకే తెలియజేస్తాం. ఆ వార్డు ప్రజలే ఆ కౌన్సిలర్ను తంతరా తరుముతారా ఏందనేది వాళ్ళే చూపిస్తారు. కాబట్టి మేమందరం కూడా ఆలేరు పట్టణంలోనే ఉండి ఆలేరు ప్రజలకు సేవ చేస్తానికి ఇప్పటి వరకు ఉన్నాం. వీళ్ళు ఎప్పుడున్నా కూడా ఒక రోజు రెండు రోజులు వచ్చిపోయేటోళ్ళే తప్ప మళ్ళీ తర్వాత రారు. ఇది అయిపోయిందంటే రేపు పొద్దున ఎవడు కనబడాడు. ఇక ఇప్పుడు ఉన్నటువంటి బయట ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి మీరు అందరు ప్రజలందరూ కూడా. ఇలా ఆలేరులో ఎవరు ఉన్నారు, బయట తిరిగేటోడు ఎవడు అనేది మీకే తెలిసిపోతుంది. మేము పేర్లు చెప్పదలుచుకోలేదు, ఇక మీ అందరికి అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజు ఆ రోజు ఇచ్చినటువంటి ఈ పత్రం చూడండి, ఇది మీకు ప్రజా ప్రెస్కు ప్రకటించడం జరుగుతుంది.
కానీ గతంలో ఇప్పుడు కౌన్సిల్ సమావేశంలో కూడా బాహాటంగానే అన్నాడు కదా చైర్మన్, మూడు కోట్లు పెట్టి చైర్మన్ సీట్ దక్కించుకున్నాను అంటే మీరు ఇట్లా ఈ అవిశ్వాసానికి ముందే పసిగట్టలేకపోయారా?
నేను పైసలు పెట్టి కొనుక్కున్న సీట్ ఇది నాదని అంటే ఇది మేము అంగట్ల గొంగళం కాదు, లేకుంటే గొర్రెలం కాదు, మేకలం కాదు కొనేటందుకు. మాకంటూ విలువలు ఉన్నాయి. పైసలు పెట్టి కొన్నాం, పైసలు పెట్టి కొన్నాం అంటే పైసలు ఎవరికి ఇచ్చడో మాకు తెలియదు. ఇచ్చిన దగ్గర పోయి వసూలు చేసుకోవాలి. నువ్వు ఇచ్చినోని పైసలు తీసుకున్నటువంటి పైసలు పెట్టి ఆలేరులు ఏమన్నా కొనుక్కుందాం అనుకున్నావా, లేకుంటే ఆలేరు నమ్ముదాం అనుకున్నావా, మమ్మల్ని కొనుక్కొని ఆలేరు నమ్ముదాం అనుకున్నావా? మేము బేరగాళ్ళం కాదు, మేము లేకుంటే పైసలు తీసుకొని జేబులో పెట్టుకొని పోయేటోళ్ళం కాదు.
హలో, మళ్ళీ చేస్తామా? ప్రెస్ మీట్లో ఉన్నా, ప్రెస్ మీట్లో ఉన్నారా? మళ్ళీ చేస్తా.
నువ్వు ఇక్కడ ఉండి ఎక్కడో ఉండి ఏ ఊరు నుండి వచ్చినావో, ఏ ఊరు నుండి ఎక్కడ ఉన్నావో అందరు ప్రజలందరికీ ఎరికే. నువ్వు ఉండి ఏం బేరాలు చేసినావు, ఏం ఘనకార్యం చేసినావో కూడా మేము చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు అది మా మీ మీ గురించి ప్రజలకే తెలుసు కాబట్టి అది ప్రజలకే వదిలేస్తున్నాము. నువ్వు చేసిన లంగ బేరాలు ఎన్ని ఉన్నాయో కూడా ప్రజలే రేపు పొద్దుగాల తరిమి కొడతారు కాబట్టి అది ప్రజలకే వదిలేస్తున్నాం.
సమావేశానికి ఎంతమంది హాజరయ్యారని
ఐదు మంది హాజరమైనాము.
ఆడియో ఏం చెప్పింది ఇప్పుడు అంటే అయిపోయింది.
అంటే ఇంకో రెండు గంటల వరకు ఛాయిస్ ఇస్తాను, రెండు రెండు గంటల వరకు రెండు గంటలకు మీటింగ్ పెడతాను, మళ్ళీ వాయిదేసిండు. రెండు గంటల వరకు ఒకవేళ వచ్చే అవకాశాలు ఉంటే మాత్రం కొనసాగిస్తాను చెప్పడం జరిగింది.
పోయిన కౌన్సిలర్లో ఉద్దేశం ఓన్లీ డబ్బులకు అమ్మినాను.
ఇక డబ్బులకు అమ్మిన వాళ్ళే కదా, నిన్నటి వరకు ఉన్నోళ్ళు డబ్బులకు వరకు ఆశపడకపోతే దేనికి ఆశపడతారు వీళ్ళంతా?
కేవలం ఈ రోజు పొద్దున.
విలువలు వీళ్ళు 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 మాట్లాడిన విధానం విలువల గురించి మాట్లాడిన వాళ్ళు వాళ్ళ డబ్బుల కొరకు కాకపోతే విలువలు ఏడున్నాయి ఇంకా మనుషులకు?
మిగతా ఇద్దరు ముగ్గురు వాళ్ళకి సపోర్ట్ చేశారు. గతంలో ఇద్దరు ముగ్గురు వాళ్ళకే సపోర్ట్ చేశారు.
ఆ గతంలో ఇద్దరు కూడా వాళ్ళకి చేసారు.